భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అనుబంధ సంస్థ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతు సమస్యలపై పిలుపు మేరకు డిమాండ్స్ డే సందర్భంగా జెండా ఆవిష్కరించడమైంది. ఈ కార్యక్రమానికి రైతు సంఘం తాలూకా అధ్యక్షులు ఎం గోపాల్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రైతు సంఘం జిల్లా కార్యదర్శి పి పంపాను గౌడ్, జిల్లా సహాయ కార్యదర్శి మబ్బు ఆంజనేయ మాట్లాడుతూ దున్నేవాడికి హక్కు కల్పించిన ఘనత ఆంధ్రప్రదేశ్ రైతు సంఘానికి దక్కుతుంది. అదేవిధంగా బ్యాంకులో జాతీకరణ, రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాల కోసం పోరాటం చేసింది రైతు సంఘమే. ప్రస్తుతం వ్యవసాయం ఇబ్బందులు పడింది. వ్యవసాయం చేసుకున్న రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేక దారుణంగా రైతులు నష్టపోవడం జరుగుతుంది. ఆదుకోవాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా చేయడం వలన రైతులు అప్పులు పాలైనారు. రైతులు వ్యవసాయం కూలీలుగా మారడం మరియు కొంతమంది ఆత్మహత్య చేసుకోవడం జరుగుతుంది. వ్యవసాయం అభివృద్ధి చెందాలంటే డాక్టర్ స్వామినాథ్ కమిటీ సిఫారసు అమలు చేయాలి. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు చట్టబద్ధం చేయాలి. అదేవిధంగా సాగునీరు పూర్తిగా ఇవ్వాలి. పెండింగ్ సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయాలి. రైతులు వ్యవసాయ పంట రుణాలు మాఫీ చేయాలి.
కోచిపట్నంలో భవిష్యత్తులో మీరు అభివృద్ధికి మీరంతా నిరంతర ఉద్యమాలు చేపట్టాలా. మీరు కోచి అంటే సిపిఐ రైతు సంఘం, వేరే వాళ్ళు కనపడకూడదు. అయితే రైతుల పక్షాన మనం పోరాడదాం. మరి దీనికి జిల్లా పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ, రైతు సంఘం అందరూ కలిసి వస్తారు. మీరు నలుగురు సంబంధించి ముందుకు పనిచేసి ఈ కోచిలో మీరున్న రైతు సమస్యలు ఎక్కడ పోతే మన అంటే ఎవరికి మన అన్నలు ఉన్నారు. కోచి గోపాల్ ఉన్నాడు, తాయన ఉన్నాడు, అన్నయ్య వస్తారు ఇక్కడ నుంచి. మరి అనేది ఈ కోచి పట్టణం నుండి జనానికి మరి రైతులు ఉంటారు, కూలీలు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, అందరి కష్టాలే. ఈరోజు వ్యాపారస్తులు సుఖం లేదు ఈ ఇటువంటి పరిస్థితుల్లో. కాబట్టి అందరూ బాగుపడాలంటే మరి కమ్యూనిస్ట్ పార్టీ రాజ్యం రావాలా, మరి సోషలిస్ట్ రాజ్యం రావాలా. మరి ఈరోజు మన పెత్తందారితనం పోవాలని చెప్తాం. ఈ రోజు గతంలో పెత్తందారితనం వల్ల ఇక్కడ అభివృద్ధి దోచుకుంది. ఇప్పటికైనా వ్యవసాయ అధికారులు, ప్రజాప్రతినిధులు మరి ఇక్కడ వ్యవసాయ మార్కెట్ ని ఓపెన్ చేసి ఇక్కడ రైతులు స్వచ్ఛందంగా మరి పత్తిని కానీ, శనగలు కానీ, మిరప కానీ, ఉల్లి కానీ ఇక్కడే అమ్ముకునేటట్లు వాళ్ళు చర్యలు తీసుకోవాలా. లేని పక్షంలో మనం ఆత్మస్థాయి పార్టీ కొత్త ఉద్యమాలు చేపడతాం. మేము తర్వాత కలెక్టర్ గారి పెడదాం. మీరంతా ముందుకు రావాలని చెప్పేసి ఈ యొక్క కోచి పట్టణానికి అభివృద్ధికి మీరంతా నోచుకోవాలని చెప్పేసి భవిష్యత్తులో మీరందరూ ఈ యొక్క పోరాటాల మీద పాల్గొని ఈ రైతు సంఘాన్ని, సిపిఐని అభివృద్ధి చేస్తారని చెప్పి తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం.
ముఖ్యంగా జిల్లా.